రోమా పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనము చూడండి. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడు బడి ఉన్నది.
దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడి ఉన్నది.
పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మీ హృదయములలో కుమ్మరించబడి ఉన్నది అంటాడు.
కుమ్మరించ
మనము ఎంతమంది మీరు చిన్నప్పుడు బావిలో నీళ్లు ఇట్లా తోడినారు? తోడి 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 ఆ బకెట్ నీళ్ళు ఏం చేస్తాము? ఆ పక్కనుండే బిందెలోనో దేంట్లోనో కుమ్మరిస్తాం. కుమ్మరించి ఇంటికి తీసుకొచ్చి వాటిని ఏం చేసుకుంటాము? ఖర్చు చేసుకుంటాం. వాటిని ఏం చేస్తాము? అమ్మ తాగుతుంది, నాయన తాగుతాడు, పాప తాగుతుంది, పిల్లగాడు తాగుతాడు, పిల్లది తాగుతుంది, మొత్తం అందరూ తాగుతారు. బావిలో తోడి కుమ్మరించిన నీళ్లు కడవ నిండుకు వచ్చాక ఇంట్లో తీసుకెళ్ళి దాన్ని ఖర్చు చేసుకుంటూ ఉంటారు. బైబిల్ ఏమంటుందంటే పరిశుద్ధాత్మ ఈ నిరీక్షణ మీరు మర్చిపోకూడదు. ఏమంటే పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయములలో ప్రేమని కుమ్మరిస్తాడు అంటాడు. ప్రేమను ఏం చేస్తాడు? కుమ్మరిస్తాడు. పరిశుద్ధాత్మ నా హృదయంలో ప్రేమని కుమ్మరిస్తే అది నేను ఖర్చు చేసుకుంటూ ఉంటాను. ఓ సహోదరిని ప్రేమించే విషయంలో, ఓ సహోదరిని ప్రేమించే విషయంలో అంటే ప్రేమ ఖర్చు అవుతా ఉంది. మీకు అర్థమవుతుందా? కుండలో నీళ్లు ఖర్చు అయినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనలో కుమ్మరించిన ప్రేమ ఖర్చు అవుతా ఉంది. ప్రేమ ఖర్చు అయితే హాని జరగదు, ప్రేమ ఖర్చు అయితే మేలు జరుగుతుంది. మీకు అర్థమవుతుందా? నీకు కాదు, నీ ఎదుటి వానికి మేలు జరుగుతూ ఉంటుంది. దయచేసి గమనించాలి. అందుకని పరిశుద్ధాత్మ నాకుండాలి. ఎప్పుడు ఈ ప్రేమ ఖర్చు అయిపోతుందో ఆత్మదేవుడు చూసి తిరిగి ప్రేమని కుమ్మరిస్తూ ఉంటాడు. తిరిగి ప్రేమని కుమ్మరిస్తూ ఉంటాడు. ఈ కుండ నిండుతూ ఉంటుంది. ఈ కుండ నిండినప్పుడు ప్రేమిస్తూ ఉంటాం. ఒకడు భార్యని ప్రేమిస్తాడు, ఆమె గయ్యాలి మ్యాం మ్యాం ఆమెని ప్రేమిస్తాడు. ఒక ఆమె భర్తని ప్రేమిస్తుంది, వాడు రాకాసి అయినా ప్రేమిస్తుంది. ప్రేమ ఖర్చు చేస్తూ ఉంది. ఆత్మ ఉంటే తిరిగి ఆత్మ ప్రేమని కుమ్మరిస్తూ ఉంటుంది.
ఒక సహోదరి పక్కింటికి వెళ్ళి దేవుని మాటలు చెప్పి ప్రార్థన చేసి వాళ్ళు ఏదో సమస్యలు చెప్తారు, వాళ్ళ కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటుంది. వాళ్ళ కోసం ఉపవాసం ఎందుకున్నావు అంటే దేవుని ప్రేమ తనలో ఉంది కాబట్టి వారు ఆ కష్టాల్లో బాధపడ్డం ఇష్టం లేక తన ఇంట్లో ఉపవాసం ఉండి, ప్రభువా ఆ కుటుంబీకుల్ని విడిపించండి, ఆ కుటుంబీకులకు క్షేమం దయచేయి అని ప్రార్థన చేస్తూ ఉంటుంది. ప్రేమ ఖర్చు అవుతూ ఉంటుంది, ప్రేమ ఖర్చు అవుతూ ఉంటుంది. శత్రువును చూసినప్పుడు కూడా మనం ప్రేమిస్తాం, ప్రేమ ఖర్చు అవుతూ ఉంటుంది. శత్రువుని మనం ప్రేమించినప్పుడు వాడు మన మిత్రువుగా మా మిత్రుడుగా మారిపోతాడు. ఎప్పుడు నీలో ప్రేమ లేదో అక్రమం నీలో విస్తరించాది. అక్రమం విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారిపోయింది. చల్లారిపోయినటువంటి ప్రేమ తిరిగి రావాలి అంటే దేవుని ఆత్మ అందరికీ అవసరం. చిన్నపిల్లలకు కూడా అవసరం. ప్రేమ, పరిశుద్ధాత్మ అందరికీ అవసరం. ఆత్మ చేసే ఓ శ్రేష్టమైన పని పరిశుద్ధాత్మ దేవుడు నాలో ప్రేమని కుమ్మరిస్తూ ఉంటాడు. నేను ప్రేమ కలిగిన మనిషిగా సమాజంలో ఉంటాను. నీవు ప్రేమ కలిగిన బిడ్డగా సమాజంలో ఉంటావు. ఏ ప్రేమ అది? శరీర సంబంధమైన ప్రేమ కాదు, దేవుని ప్రేమ. హల్లెలూయా. ప్రభువు ప్రేమ మనం కలిగి ఉంటాం. చాలాసేపు మీతో మాట్లాడేసినాను. అయితే ఇవి అవసరం, ఎందుకంటే చాలామంది దుర్బోధకులు మీ మధ్యన వచ్చారు అని చెప్పాడు. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోయిందని. బోధ అపోస్తలుల బోధే మనము జాగ్రత్తగా చూసి అక్కడ మనం సహవాసం చేయడం నేర్చుకోవాలి. అపోస్తలుల బోధ, రకరకాల బోధలు ఉన్నాయి. మీరు యూట్యూబ్లో చూస్తే మహానుభావులు ఒక్కొక్కరు ఏదేదో చేస్తారు. ఒక ఆయన ఒక తమ్ముడు అంటా ఉన్నాడు, పావని నీ ముఖం నాకు యేసు ప్రభు చూపెట్టినాడు. యేసు ప్రభుకి అదే నా పని, ఆడవాళ్ళ మూతి మగవాళ్ళ మూతి చూపెట్టుకునే పనేనా? నేను అనుకున్నా ఈయనకేమో పట్టింది ఫుల్ దయ్యమని. పావని అంటాడు. ఇంకొక ఆమె మొగుని పేరు చెప్పినాడు. చెప్తే ఆమె వచ్చి అది కాదు పేరు ఇంకొకటి అని అంటే యేసు ప్రభు పేర్లు తప్పులు కూడా చెప్తాడా ఆయన? ఇవన్నీ ఈ చివరి దినాలలో ప్రభు పిల్లలైన మనల్ని అక్రమంగా అక్రమంలోకి నడిపించటానికి చాలా రకాలైన బోధలు వచ్చేసాయి. నా మనవి ఏమిటంటే యూట్యూబ్లో వాళ్ళ బోధలు వీళ్ళ బోధలు చూడొద్దండి.
చాలామంది సేవకులు అంటారు, మీరు బొట్టు పెట్టుకోవచ్చు, బైబిల్లో ఎక్కడా లేదు బొట్టు పెట్టుకోమని, తీసేయమని అని. బైబిల్ చెప్తాది. ఈ ఒక్క మాట చెప్తాను, ఎందుకు మనం బొట్టు పెట్టుకోకూడదు? యెహెజ్కేలు తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. మీరు ప్రతిరోజు, నేను బైబిల్లో వరుసగా చెప్తున్నాను, ఆ వాక్యాలు వింటే ఎన్నో విషయాలు మీరు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. యెహెజ్కేలు తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం, ఇశ్రాయేలీయుల దేవుని మహిమ తానున్న కెరూబు పై నుండి దిగి
మందిరపు గడప దగ్గరకు వచ్చి
మందిరపు గడప దగ్గరకు వచ్చి నిలిచి అవిసనార బట్ట ధరించుకొని లేఖకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొని
నిలిచి అవిసెనార బట్ట ధరించుకొని లేఖకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొనిన వానిని పిలువగా, యెహోవా యెరూషలేమును ఆ పట్టణములో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన
వానిని పిలువగా, యెహోవా యెరూషలేములో నా పట్టణములో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన
హేయ హేయకృత్యములను గూర్చి
హేయ కృత్యములను గూర్చి మూల్గులిడుచు ప్రలాపించుచున్న వారి లలాటములకు గుర్తు వేయమని ఆజ్ఞాపించి.
మూలుగులిడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి.
లలాటములు అంటే కనుబొమ్మలు. ప్రభుల వారు బైబిల్ అంటే అది కెరూబి మీద నుండి ఇశ్రాయేలీయుల దేవుని మహిమ కెరూబి మీద నుండి దిగి మందిరము గుడి మందిరపు తలుపు దగ్గర గడప దగ్గర నిలుచుకోనుంది అంటాడు. దేవుడు మందిరపు గడప దగ్గర నిలుచుకొని ఉన్నాడు అంటాడు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, అవిసనార ధరించి నడుమునకు సిరాబుడ్డి కట్టుకున్నటువంటి ఒక లేఖకుని చూసి, ఏమయ్యా ఈ యెరూషలేములో ఎన్ని హేయ కృత్యములు జరుగుతూ ఉన్నాయి, తిరిగి చూడు. అయితే ఇక్కడ కొంతమంది వాళ్ళ కోసం మూలుగుతున్నారు, వాళ్ళ కోసం ప్రలాపిస్తున్నారు. ఈ మూలుగుతూ ప్రలాపిస్తున్న వారి లలాటముల మీద నువ్వు గుర్తు వేయాలి అంటాడు. నశించిపోతున్నటువంటి ఆ ప్రజల కొరకు మూలుగుతూ ప్రలాపిస్తున్న వారి లలాటముల మీద గుర్తు వేయి. దేవుడు ఆయన సన్నిధానంలో నశించిపోతున్న వ్యక్తుల కొరకు ప్రార్థించే బిడ్డల నుదుట మీద ముద్ర వేస్తాడు. ఆయన ముద్ర వేస్తాడు. ఎక్కడ గుర్తు వేస్తానని చెప్ అని చెప్తాడు? ఇజ్రాయేలీయుల దేవుని మహిమ కెరూబి మీద నుండి దిగి అంటాడు. ఇజ్రాయేలీయుల దేవుని మహిమ ఎవరంటే యేసుప్రభులు వారు.
యేసు ప్రభుల వారు కెరూబు మీద నుండి దిగి, కెరూబు అంటే బలమైన దూత అని. కెరూబులు ఒక ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళు ఒక ప్రదేశంలో ఉన్నారు. ఆ కెరూబులు మీద, కెరూబు దేవుని వాహనం, బలమైన దూత అంటే లక్ష డెబ్భై ఐదు వేల మంది నరులకు ఉన్న బలం ఒక కెరూబుకు ఉంటుంది. ఒక కెరూబుకి ఎంత ఎంత బలం ఉంటుంది? లక్ష డెబ్భై ఐదు వేల మంది నరులకు ఉన్న బలం ఒక కెరూబుకు ఉంటుంది. ఆ కెరూబు మీద నుండి దేవుని మహిమ దిగి గుమ్మ, మందిరపు గుమ్మము ప్రక్కన నిలబడి ఉంది. దేవుని మహిమ యేసుప్రభుల వారు మందిరపు గడప దగ్గర నిలబడి ఆ లేఖకుని పిలిచి సిరాబుడ్డితో, ఈ పట్టణంలో చాలామంది నాశనమైపోతూ ఉన్నారు, వారి కొరకు కొంతమంది మూలుగుతూ ఉన్నారు, ప్రలాపిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, వారి లలాటముల మధ్యన గుర్తు వేయి. ఎందుకు ప్రభు అంటే వీళ్ళు నాతో పాటు పరలోకానికి రావాలి. ఆ గుర్తు వేస్తే సాతానుడు వీరిని ముట్టడు, సాతానుడు వీరిని ముట్టడు, నా బిడ్డలు వీళ్ళు అని ప్రభులు వారు ముద్ర వేస్తారు. అందుకని ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఇది మనము ముద్ర వేసు, వేరే ఇంకొక ఇది గుర్తు పెట్టుకోకూడదు. ప్రభు దానికి ముద్ర వేస్తాడు ఆయన. ఎన్నో పర్యాలు మీరు ఏడుస్తారు, ప్రార్థన చేస్తారు, పక్కింటి వారి కొరకు, ఎదురింటి వారి కొరకు, గ్రామం కొరకు ఏడుస్తారు. మీకు తెలీదు, దేవుడు మీ నుదుట ముద్ర వేసి పెట్టి ఉంటాడు. కాబట్టి ఆ నుదుట ఇంకొకటి మనము ఉంచకూడదు. దేవుని మనము అవమానపరిచినట్లు, రెండవది దేవుని ముద్రని మనం తుడిపివేసినట్లు అయిపోతాం. దేవుని పిల్లలు ఇట్లాంటి బోధకులు కూడా వచ్చేసారు. చాలామంది చెప్తా ఉన్నారు, బొట్టు పెట్టుకోవచ్చు, దాన్ని ఏమంటారు, అదేంది ప్రసాదం, అది కూడా తినచ్చు. యూట్యూబ్లో మీరు చూస్తే తెలుస్తుంది. అయితే దయచేసి చూడొద్దండి. మీకు తెలియని వాడెవడైనా కనిపిస్తే యూట్యూబ్లో గో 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 అని కొట్టేయండి. దేవుని మహాకృపను బట్టి మన ఇమ్మాన్యుయేలు పరిచర్యలు, మన Jeremiah గారి ప్రసంగాలు, వేదనాయకమయ్య గారి ప్రసంగాలు, నా నేను చెప్పేటివి ప్రతిరోజు ఉదయం పది నిమిషాలు వాక్యం చెప్తాను, బైబిల్ వరుసగా ఎన్నో ఆత్మీయమైన విషయాలు మీరు తెలుసుకోవచ్చు. దయచేసి ఇవి చూడండి చాలు, ప్రభులో మీరు బలపడతారు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.